హాయ్ అండి, నమస్తే. ఇదైతే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఇలా సేమియా పులిహోరని అయితే తొందరగా ఈజీగా అయితే ఎలా రెడీ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. అందులోకైతే వాటర్ని వేసుకున్నాను. వాటర్ కూడా చాలా ఎక్కువగా తీసుకున్నాను. అందులో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం బాగా మరుగుతూ ఉన్నప్పుడైతే, బాగా తెల్ల కాగుతున్నప్పుడైతే ఇందులోకైతే ఒక గ్లాసు వరకు తీసుకున్న సేమియానైతే ఇలా వేసుకోవాలండి. ఎసరు అనేది బాగా తెల్ల కాగుతూ ఉన్నప్పుడు మాత్రమే ఇలా సేమియానైతే వేసుకోవాలి. ఇలా సేమియాని వేసుకున్న తర్వాత సేమియాని వేసుకునేటప్పుడైతే ఇలా గంటతో తిప్పుకుంటూ సేమియాని వేసుకోవాలి, లేకపోతే గడ్డ కడుతుందండి ఒకే చోట ఉంటే. ఇలా సేమియాని వేసుకొని మధ్య మధ్యలో అయితే ఇలా చెక్ చేసుకోవాలి. సేమియా అనేది 80% అయితే ఉడికిపోవాలండి. ఇలా 80% ఉడికిన తర్వాత అయితే చిల్లి గిన్నెలోకి అయితే ఇలా వాటర్ని అయితే వంచేసుకుంటున్నాను. వంచిన తర్వాత పైనుంచి కూడా కూల్ వాటర్ కూడా వేసుకోవాలి, లేకపోతే ముద్ద కడుతుందండి. నెక్స్ట్ అదే గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని ఇలా పోపు అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ ఫస్ట్ అయితే ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే కొన్ని పోపు గింజలు, పల్లీలు కూడా వేసుకోవాలి. అలాగే జీడిపప్పును కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చిని కూడా మధ్య కట్ చేసి వేసుకోవాలండి. నెక్స్ట్ ఇలా ఎండుమిర్చిని కూడా వేసుకొని పోపు మొత్తాన్ని అయితే ఒకసారి తిప్పుకోవాలి. అలాగే రుచికి సరిపోయిన కొంచెం ఉప్పును కూడా వేసుకొని కొంచెం పసుపును కూడా వేసుకోవాలండి. ఇలా పోపు అయితే మాడిపోకుండా మొత్తాన్ని అయితే ఇలా తిప్పుకుంటూ కొన్ని మిరియాలను కూడా యాడ్ చేశాను. అంతేకాకుండా నెక్స్ట్ అయితే కొంచెం ఇంగువని, కరివేపాకును వేసుకొని ఇలా మొత్తాన్ని అయితే పోపు మొత్తాన్ని ఇలా తిప్పుకోవాలండి. అంతే. ఇక నెక్స్ట్ అయితే 80% వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకున్న సేమియాని కూడా ఇందులోకి వేసుకోవాలండి. ఈ సేమియాని ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి తిప్పుకోవాలి. ఈ విధంగా అయితే సేమియా పులిహోర అయితే ఈ విధంగా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపోయిన ఉప్పును కూడా వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకా ఫైనల్గా అయితే 2 నిమ్మకాయలను అయితే ఇలా పిండుకొని అయితే రసాన్ని అయితే ఇలా పైనుంచి అయితే రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే పులిహోర అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా అయితే సేమియా పులిహోరని దేవుడి గుడిలో ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చండి. తొందరగా అయిపోతుంది చేయటం కూడా. ఇది అయితే సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.